ఏడ ఉండవు రాజశేఖర్ అన్నా, ఎన్ని కష్టాలు వచ్చినాయి అన్నా. బావా జగన్ బావా,
బా
ఏడావా బావా?
ఏడేదో ఎమ్మెల్యే సాబ్ దగ్గరే ఉన్నా.
మన హమ్ సినిమాకి ఎవడురా ఏమి టికెట్లే పోవడంలా, ఏడావు ఏంది పరిస్థితి?
అదే రాష్ట్రం అంతా అదే జరుగుతుంది. మనం అంత పెద్ద ఖర్చు పెట్టి తీస్తే నీ అమ్మ ఆ ఓట్కా ఖర్చులకు కూడా వచ్చేటట్టు లేవు కదా.
అదే కదా ఇప్పుడు బాధ.
ఆ,
సరే,
ఉమ్,
ఆ ఆశా వర్కర్లు, ఆ అంగన్వాడీ వాళ్ళు, మన ప్రభుత్వ టీచర్లు ఉన్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు పెట్టాడే, మనమేం డిఎస్సీలు, మనమేం జాబ్కి వెళ్ళిన వదల, అదే విషయంగానే ఆ వాళ్ళని,
ఆ, ఆ, అవునవును. ఉమ్,
పోలీసు వాళ్ళని, తహసీల్దార్ని, ఆర్డీ వాళ్ళని అందరినీ అట్ట సినిమా కాడికి తోడుకోరారా, మనల్ని బెంగుతున్నారు, ఎట్టపోయింది ఏమి అసలే కాలేదని.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా? అంటే మొన్న సిద్ధం వేదికలు ఎట్లయితే పంపించినా అంతే అంటావు.
అంతే మొన్న ఆడ జరగల రాప్తాడులా, రాప్తాడు రాప్తాడు అన్న అన్న చెప్పింది రాప్తాడని, రాప్తాడు.
ఆ, ఆ, రా ఆహా, సేమ్ సేమ్ అంతే పంపిస్తా చూడు. అంతే మరి. ఉమ్, ఉమ్.
ఆ విధంగా పంపించాలి. కానీ తొందరగా పంపించా బాగుంటుందా?
ఆ, ఆ, సరే సరే బా, పంపిస్తున్నా చూడు.
సరే, నేను 500 లెక్కిద్దాంలే రే, ఊరికే వద్దు.
అంతేనా? అంటే మళ్ళీ వాళ్ళు ఇంతకుముందు చెప్తే కూడా రానని చెప్పేసి అంటున్నారు.
500 లెక్క,
మరి లెక్కిస్తా అంటే వస్తారు మరి.
ఒక 500 ఇచ్చామని చెప్పి పంపి, తొందరగా పంపి.
అంతేనా? సరే నేను చెప్తున్నా.
ఓయ్ నువ్వు మళ్ళా, నేను మళ్ళా ఫోన్ చేయకూడదు నీకు.
ఆ, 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 రైట్, ఓకే ఓకే, సరే బావా, సరే రైట్.
ఓకే బాయ్. మరి ఉండండి ఒక్క నిమిషం, ఫోన్ పెట్టేశాను. బా బా బాగా ఏమన్నావు రా స్వామి మహేష్ కరడా రే మంకాస్ భలే ఉన్నది.
టికెటేనా?
అబ్బా సెకండ్లో వచ్చారు కదిరా,
ఏమైనా పెట్టుకున్నా.
ఇట్రా ఓయ్ కనపడ, మేము ఫోటోలు తీసుకోవద్దా అన్నకు చూపించాలి మళ్ళా.
సరే, ఓకే ఓకే. అవునవునులే.
అబ్బో
ఓకే.
పోతా పోతా మీ పిల్లలకి ఏమన్నా కొనుక్కోమ్మా, 1000 రూపాయలు ఇచ్చానా రాండి ఓయ్. బా వరే ఆ ప్రింటర్ ఎవరు రా స్వామి ఆయన? ఏయ్ ఫోటో కనపడతా ఎట్రా, ఫోటో కనపడ ఎవడు రాడు? ఫోటో ఏ రా రేపు అబో.
అన్న 500 ఇస్తున్నారు కదా,
ఓ 500 ఏమి నీకేం ఎక్స్ట్రా కావాలా?
ఒక ఇంకో 500 ఇవ్వండి అన్న.
500?
మొత్తం 1000 ఇవ్వండి.
ఎంతమంది వచ్చారు?
చాలా దూరం నుంచి.
మేము ముగ్గురం వచ్చాం, ముగ్గురికి 3000 ఇచ్చింది.
నువ్వు పోవాయ్ ఇస్తాం.
ఇటు పట్టుకోమా, పో. అటు చూడుమా, ఇటు చూపి పో. ఊరు పోయ్. బాణమ్మా అమ్మా, అటు పోమ్మా. నాయనా రా రా, పో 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 పో. రావాల, షో స్టార్ట్ అవుతుంది రే. స్టార్ట్ ఏ బైరా బై జగన్ బై
పంపిస్తాను పంపిస్తాను.
బై లైట్ లేయి
వేసిన లైట్లు వేసిన వేసిన వేసిన.
లైట్ లేయి. బా మన కలెక్షన్ ఫుల్ అయింది రా థియేటర్లో. ఒక ఓడక ఒకటి వేస్తే బొమ్మ అరుస్తుంది. ఏ జగన్ ఓడకవే ఓయ్,
ఇదిగో అన్నా అన్నా అది కలుపన్నావు కదా, అది కలిపినా కానీ మొత్తానికి వాడు ఓడకా ఖర్చులు వచ్చినా లేదో తెలియదు కానీ నీ కలెక్షన్ మాత్రం సూపర్ అన్నా.
కలిపినావా? బా ఏమిరా ఇంత స్ట్రాంగ్ ఉన్నారా? ఆ మంది ఎప్పుడు తగ్గేదిలే, బెస్కం.
అంతే రైట్.
ఓకే, రేపు షో ఎట్ట చేద్దాం మళ్ళా?
సేమ్ ఇదే కలెక్షన్లు.
సరే ఓకే, అట్టా చేద్దాంలే.
రైట్ అన్నా.
ఓకేరా, జాగ్రత్త, బాయ్.